హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం వంకాయ, ముల్లంగి అలాగే ఇసుక మెత్తళ్ళు కలిపి కూర తయారు చేసుకుందాం. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. ఈ కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఇసుక మెత్తళ్ళు తీసుకున్నానండి. వీటిని ముందుగా ఇలా ఒక పెనంలో కాసేపు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకొని తర్వాత వీటిని వాటర్లో కనీసం 4-5 సార్లు క్లీన్ చేసుకుంటే అందులో ఉండే ఇసుకంతా మనకి ఇలా వాటర్లోకి కిందకు వచ్చేస్తుంది. ఈ కూర అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎక్కువగా మా అమ్మ చేస్తేనే తింటాను. ఈ ఎండు చేపల్ని మనం క్లీన్ చేసుకోవడమే కొంచెం కష్టం అనిపిస్తుందండి. ఇవి క్లీన్ చేసుకొని కూర చేసుకొని తింటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈరోజైతే మా మేడ్ హెల్ప్తో ఈ ఇసుక మెత్తళ్ళన్నీ శుభ్రంగా క్లీన్ చేయించుకున్నాను. కూర కూడా తనే చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది. చూస్తున్నారు కదా, చేపలు మనకి ఈ విధంగా బాగా తెల్లగా వచ్చేస్తాయి. ఇక్కడ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ ముల్లంగులు, అలాగే 4 వంకాయలు, 2 టమాటోలు, కొన్ని చిన్నుల్లిపాయలు, అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని అందులోకి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు కూడా వేసుకొని అవి కొంచెం చిటపటలాడేంత వరకు వేగించుకొని ఒక 3 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ముందుగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు అలాగే పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. ఇవి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఈ కూరలో చిన్నుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మనం తీసుకున్న వెల్లుల్లిపాయలను కూడా ఇలా కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగులు అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకొని వీటన్నిటిని కాసేపు మగ్గించాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కాసేపు ఇలా కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలండి.
ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి అవి మగ్గే లోపల మనం వంకాయ ముక్కల్ని కూడా కట్ చేసుకొని ఇలా ఉప్పు నీటిలో వేసేసుకొని ముల్లంగి ముక్కలు సగం మగ్గిన తర్వాత ఈ వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలి. వంకాయలు కూడా బాగా లేతగా ఉన్నవి తీసుకుంటే కూర రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకుంటూ కాసేపు మగ్గించుకోవాలి. ఇలా వంకాయ ముక్కలు కూడా మగ్గిన తర్వాత మనం కారం యాడ్ చేసుకుందాము. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఈ ఇసుక మెత్తళ్ళ కూరలోకి కొంచెం కారము, పులుపు, ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకొని ఈ ముక్కలతో పాటు కాసేపు కలుపుకుంటూ మగ్గనివ్వాలి. వీలైనంత వరకు ఇలాంటి కూరలు ఇలా మట్టి పాత్రలో చేసుకుంటే దీని రుచి మరింత పెరుగుతుందండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు రసం వేసేసుకుందాము. తర్వాత మన కూరకు తగినంతగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కావాలనుకుంటే ఉప్పు వేసేసి ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టి కొంచెం ఆ నీళ్ళంతా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ఇసుక మెత్తళ్ళని వేసేసుకుందాము. మనం ఈ మెత్తళ్ళని ముందుగానే డ్రై రోస్ట్ చేసుకున్నాం కాబట్టి ఇలా చివరగా ఒక కూర అయిపోయే ఒక 10 నిమిషాల ముందు ఈ మెత్తళ్ళు వేసుకొని మనం లో ఫ్లేమ్లోనే కూరంతటిని ఉడికించుకుంటే సరిపోతుంది.
అప్పుడు మనకి వంకాయ ముక్కలు, ముల్లంగి ముక్కలు అన్నీ కూడా సమానంగా ఉడికిపోతాయండి. మెత్తళ్ళు కూడా మనకు విరిగిపోకుండా వస్తాయి. అంతేనండి. ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకున్న తర్వాత చివరగా కొత్తిమీర చల్లేసుకుని అన్నంలోకైనా రాగి సంగటిలోకైనా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.